Hi friends, welcome back to Sri Vantagadi. ఈరోజు వీడియోలో ఎన్నో రకాల వడియాలు మనం పెట్టుకుంటూనే ఉంటామండి. కాకపోతే ఒక్కసారి ఇలాగా పేపర్ వడియాలు ట్రై చేయండి, చాలా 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 బాగుంటాయి. ఎందుకంటే వీటికి ఒక స్పెషాలిటీ ఉందండి. చాలా పల్చగా మనకి పేపర్ కన్నా పల్చగా ఉంటాయి అన్నమాట ఈ వడియాలు. పెట్టుకోవడం చాలా ఈజీ, అస్సలు స్టవ్తో పనే ఉండదండి. అలాగే ఎండతో కూడా పని ఉండదన్నమాట. మీరు గంటలు గంటలు స్టవ్ దగ్గర కూర్చొని పిండి ఉడికించుకునే పనే ఉండదన్నమాట. అలాగని ఎండలో వడియాలు పెట్టవలసిన అవసరం కూడా ఉండదండి. చక్కగా నీడ పట్టిన చక్కగా చల్లగా పెట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదా ఎంత పలచగా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, చాలా అంటే చాలా బాగుంటాయండి. చాలా తక్కువ టైంలో పెట్టేసుకోవచ్చు అనమాట. మరి ఒక గంట ఇంట్లో కష్టపడ్డామంటే ఇలాంటి వడియాలు పెట్టేసుకుని సంవత్సరం అంతా ఎంజాయ్ చేయొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ముఖ్యంగా పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. మరి లేట్ ఎందుకు, ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసేద్దాం పదండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నానండి. చూసారు కదా, చాలా చిన్న కప్పు అనమాట. ఈ కప్పుకే మనకి బోలెడన్ని వడియాలు అయిపోతాయి. ఈ సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలోకి వేసుకుని దీంట్లోకి ఒక్కసారి సగ్గుబియ్యాన్ని వాష్ చేసుకుందామండి. వాష్ చేసుకున్న తర్వాత చూసారు కదా, నెక్స్ట్ ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు సగ్గుబియ్యానికి 2 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలండి. చూసారు కదా, 1, 2, 2 కప్పుల వరకు వాటర్ వేసుకుని ఈ సగ్గుబియ్యాన్ని ఒక 3 to 4 hours పాటు నానబెట్టుకోవాలి. చూసారు కదా, 4 గంటలకి మనకి సగ్గుబియ్యం అనేవి చక్కగా నానిపోయినాయి. చూడండి, చేత్తో నొక్కితే కనుక చక్కగా మ్యాష్ అయిపోతున్నాయి అనమాట. తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని ఒక పెద్ద గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి ఇందాక 2 కప్పులు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక 4 కప్పులు వేసుకోవాలి. అంటే టోటల్గా ఒక కప్పు సగ్గుబియ్యానికి 6 కప్పుల వాటర్ అనమాట. ఈ వాటర్ని కెటెల్లో వేసుకుని బాగా మరిగించుకోవాలండి. కెటెల్లో లేకపోతే స్టవ్ పైన అయినా కానీ బాగా మరిగించుకుని ఈ వేడి వేడి వాటర్ని ఈ సగ్గుబియ్యంలో వేసేసి మూత పెట్టేసుకుని చక్కగా ఈ సగ్గుబియ్యాన్ని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. చూసారు కదా, సగ్గుబియ్యం నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మనకి చక్కగా ఉడికించినట్టుగా తయారవుతాయండి. చాలా చక్కగా మెత్తగా కూడా అయిపోతాయి అన్నమాట. ఇలాగ అవ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని చక్కగా కొద్ది కొద్దిగా వేసుకుని, ఇంకా వాటర్ ఏమీ అవసరం లేదండి. మనం వేసిన 6 గ్లాసుల వాటర్ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఈ సగ్గుబియ్యాన్ని కొద్ది కొద్దిగా మిక్సర్ జార్లోకి వేసుకొని చక్కగా గ్రైండింగ్ చేసుకోవాలి. చాలా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియోలో చూపించినట్టు చాలా మెత్తగా మనకి దోశల పిండి ఎలా రుబ్బుకుంటామో మనం అలాగే రుబ్బుకోవాలండి. వాటర్ అయితే అసలు ఏమీ వేయద్దు. చూసారు కదా, మొత్తం సగ్గుబియ్యాన్ని అన్నిటినీ మనం నానబెట్టుకున్న వాటర్లో చక్కగా వేసుకునేలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీంట్లో రుచికి తగినంతగా సాల్ట్, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని బాగా కలుపుకోవాలండి.
అంతే అండి, మనకి సగం వడియాల బ్యాటర్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక ప్లాస్టిక్ షీట్ తీసుకుని దాని మీదకి చిన్న చిన్న వడియాలాగా పెట్టేసుకోవటమే. ఇది మనకి ఉడికించినది వేడివేడిగా లేదు కాబట్టి ప్లాస్టిక్ షీట్ మీద పెట్టుకోవాలండి. క్లాత్ మీద కన్నా షీట్ మీద అయితేనే మనకి త్వరగా వచ్చేస్తాయి. ఇవి నేను ఫ్యాన్ కింద నీడకే పెడుతున్నానండి. ఇవాళ మార్నింగ్ పెడితే మనకి నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఇవి ఎండిపోతాయి అన్నమాట. మేము అపార్ట్మెంట్లో ఉంటాం కాబట్టి మాకు ఎండ అంతగా రాదు. నాకు బాల్కనీలోకి కొంచెం ఎండ వస్తుందండి, దాంట్లోకి పెట్టానమాట తొందరగా ఎండిపోతాయని. ఎండ అవైలబిలిటీగా ఉన్న వాళ్ళు ఎండలో పెట్టుకుంటే కనుక మీకు చక్కగా మధ్యాహ్నం కల్లా ఎండిపోతాయి. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్కి వాటంతట అవే మనకి పేపర్ నుంచి ఊడొచ్చేస్తాయండి. చాలా ట్రాన్స్పరెంట్గా మనకి ఇవి ఎండిపోయాయి చూసారా. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే సగ్గుబియ్యం పేపర్ వడియాలు రెడీ అయిపోయాయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూడండి, మీకు ఎంతలా ఎండాలి అంటే ఇవి చేతితో పట్టుకుంటేనే మీకు తెలిసిపోతుంది. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత పలచగా ఉన్నాయో. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఒక రిక్వెస్ట్ అండి. చాలామంది వీడియో ఫుల్గా చూడకుండా కామెంట్ చేస్తున్నారు, ఆ మెజర్మెంట్ సరిగా లేదని అలా ఇలా అలా అని. వీడియో ఫస్ట్ నుంచి చివరి దాకా చూస్తేనే మీకు బాగా అర్థమవుతుందండి. నేను చేసే ప్రతి వడియాల వీడియో అన్నీ సక్సెస్ అయ్యాయి. మీరు కావాలంటే వీడియోలోకి వెళ్ళి అన్నీ చూసుకోండి, ఛానల్లోకి వెళ్ళి చూసారు కదా, మీకు ఇలా పైనుంచి కిందకి అంటుంటే ఎంత గలగలమనే శబ్దం వస్తుందో. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఫుల్గా చూసిన తర్వాతే మీరు కామెంట్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. చూసారు కదా, మనకి వడియాలు అనేవి చక్కగా రెడీ అయిపోయాయి అనమాట. ఇవి పప్పు సాంబార్లోకి చాలా అంటే చాలా బాగుంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching.